అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి.
దేవుడు సెలవిచ్చాడు, ఆజ్ఞాపించాడంట. ఏమని ఆజ్ఞాపించాడు? ఎక్కడ ఐక్యత ఉంటుందో, ఎక్కడ సహోదరుల మధ్య యూనిటీ ఉంటుందో అక్కడ ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉండాలని దేవుడు సెలవిచ్చినాడు, దేవుడు ఆజ్ఞాపించినాడు అంటాడు. అంటే యూనిటీ ఉన్న దగ్గర కంపల్సరీ విజయం ఉంటుంది. హల్లెలూయా. సో కాబట్టి అమాలేకీయులను గెలవాలంటే ఏం కావాలి ఇప్పుడు? ఏం కావాలి? యూనిటీ కావాలి. యెహోషువ కత్తి పట్టుకొని కొంతమందిని తీసుకొని రంగంలోకి దిగాడు, యుద్ధంలోకి దిగాడు. మోషే తన ఇద్దరు మనుషులను తీసుకొని కొండ మీదకి వెళ్ళి చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎవరి పనులు వారు చేస్తూ ఉన్నప్పుడు, యూనిటీగా ఉన్నప్పుడు, ఐక్యతతో ఉన్నప్పుడు అక్కడ మనకేం దాగి ఉందంట? విజయం దాగి ఉంది అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. అమాలేకీయులు వచ్చి అట ఎవరిని చంపారంట? ఆ సమాజంలో ఉన్నటువంటి బలహీనుల మీద దాడి.